విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే ఉపాధ్యాయులు భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ tdpincharge bandaarusathyanarayana పేర్కొన్నారు. కొత్తపేట బస్టాండ్ సెంటర్ నందు యూటీఎఫ్ ఉపాధ్యాయులు చేస్తున్న ధర్నాకు రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు నియోజకవర్గ tdpincharge bandaarusathyanarayana మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ పాలనలో ఉపాధ్యాయులు చాలా ఇబ్బందులు పడ్డారని, ఉపాధ్యాయులు చేసే పోరాటం న్యాయబద్ధమైనదన్నారు. ఉద్యోగులతో ప్రభుత్వం స్నేహపూర్వకంగా మెలగాలని, అయితే జగన్ ప్రభుత్వం వారి పట్ల కక్ష సాధింపు ధోరణితో వ్యవహరిస్తోందన్నారు. యూటీఎఫ్ ఉద్యోగులకు తెలుగుదేశం పార్టీ పూర్తి మద్దతు తెలుపుతోందని, ఉపాధ్యాయులు చేసే పోరాటాన్ని అధినేత చంద్రబాబు నాయుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ దృష్టికి తీసుకువెళ్లడం జరుగుతుందన్నారు.
సమస్యలు మీ యొక్క ఈ పాటు రాష్ట్రానికి కూడా మంచి జరగాలి, మంచి పాలకుడు రావాలి, మంచి పరిపాలన కావాలి. అప్పుడే అందరూ అభివృద్ధి చెందుతాం. దానికి మార్గనిర్దేశకులు మీరు, మీకు చెప్పక్కర్లేదు, అందరూ విద్యావంతులు, మహామేధావులు, మీరు విద్యావంతులు, అనేక విషయాల మీద అవగాహన ఉన్న వాళ్ళు. మీకు మేము చెప్పాల్సినంత పరిస్థితి కాదు. వచ్చాం కాబట్టి నాలుగు మాటలు మాట్లాడాలి కాబట్టి నేను మాట్లాడటం జరుగుతుంది తప్ప మీకు పూర్తి పరిపూర్ణ మద్దతు ఇస్తూ ఏ సహాయ సహకారాలు ఉన్నా నా నా నుండి మీకు అందిస్తానని తెలియజేసుకుంటూ ఈ విషయాలు కూడా నేను పార్టీ దృష్టికి, అధ్యక్షుల దృష్టికి కూడా తీసుకువెళ్తానని మనవి చేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను. పరిస్థితి తప్ప వాళ్ళ యొక్క శక్తి అంతా ఉడిగిపోవడం తప్పితే ఈ సంవత్సరాలు గడిచే కొద్ది రేపు పొద్దున భవిష్యత్తు ఏది వాళ్ళకి. ఇవన్నీ కూడా పాలిట శాపాల్లా మారుతూ ఉన్నాయి ప్రజల పాలిట, యువతరం పాలిట. ఒక జాబ్ క్యాలెండర్ లేదు, ఉపాధ్యాయ ఒక డిఎస్సి లేదు. ఇది ఈ యొక్క ప్రభుత్వమైన దుర్మార్గమైన వైఖరి. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి తెలుగుదేశం పార్టీ తరఫున పరిపూర్ణమైన మద్దతు యూటీఎఫ్ వారికి మేము అందిస్తూ ఉన్నాం. ఇవే విషయాలు మా పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. భవిష్యత్తులో ఎప్పుడు కూడా మీ యొక్క స్నేహపూర్వకమైన వాతావరణంలోనే ఉపాధ్యాయ పక్షపాతిగానే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు వ్యవహరించారు. అది భవిష్యత్తులో కూడా రేపు న్యాయం జరగడానికి ఈ ప్రభుత్వంలో మీరు పోరాడండి, పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్పని అన్న మాటని మనం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఏదైనా సాధించాలనుకున్నప్పుడు పోరాట తప్పదు. అంబేద్కర్ మహారాజు చెప్పిన బోధించు, సమీకరించి పోరాట మూడు మాటలతోటే మనం ప్రజాస్వామ్యం పరిడివిల్తూ ఉంది. దీన్ని దీనికి పూర్తి అండదండలు, సహాయ సహకారాలు, స్థానికంగా ఇక్కడ ఏ విధమైన సహాయ సహకారాలు నా నుంచి కావాల్సి ఉన్నా నేను అందివ్వడానికి మీకు సిద్ధంగా ఉన్నాను. భవిష్యత్తులో కూడా మీ యొక్క డెలిగేషన్స్ ఎలా ఉంటాయి, స్ట్రాంగ్ అసోసియేషన్ యూటీఎఫ్ అంటే చిన్నదేం కాదు, లేదు తెలియకప్పుడు ఈనాడు మీతో పెట్టుకున్న వాళ్ళు రేపొద్దున వాళ్ళ పునాదులు కదిలిపోతాయి. రేపొద్దున ప్రభుత్వ పునాదులు కదిలించే శక్తి మీకుంది.
ఉపాధ్యాయులకు ఉంది, అందులో యూటీఎఫ్ అంటే ఇంకా బలమైన ఆర్గనైజేషన్. రేపు ఆ సత్తా ఏంటో రేపు ప్రభుత్వాన్ని మీరు రుచి చూపిస్తారు. కళ్ళు తెరవమని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. కళ్ళు తెరవండి, ఉపాధ్యాయులు ఇబ్బందులు పాలు చేయకండి, స్నేహపూర్వక వాతావరణంలో వీరి న్యాయమైన న్యాయ సమ్మతమైన కోరికలు, వీరి హక్కులు కాపాడండి, న్యాయ సమ్మతమైన కోరికలు తీర్చండి. మీరు ఇబ్బందులు పాలు చేసి కుటుంబాలు, మీరు మీరు కుటుంబాలు పిల్లలు అన్నీ ఉంటాయి. మీకు పిల్లలు ఉండరా? పెళ్ళిళ్ళు చేసుకోరా? మీ అవసరాలు ఉండవా? ఇవన్నీ మీ యొక్క రిటైర్ అయిపోతే ఏదో ప్లాన్ చేసుకుంటారు ప్రణాళిక. ఆ డబ్బు వస్తుంది, ఆ గ్రాట్యుటీ వస్తుంది, లేదా రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తాయి, ఏదో రకంగా దాన్ని ఒక దేనో పర్పస్ఫుల్గా మనం ఏదో ప్లాన్ చేసుకుంటాం. కనీసం అవి కూడా పొందే పరిస్థితి లేకుండా వ్యవహరించడం అంటే నాకు తెలుసు. ఎప్పుడైనా నా నా ఊహ వచ్చాక నేను వెళ్ళా. నా ఏంటంటే నేను ఇంచుమించుగా ఎయిటీ ఫైవ్ ఆన్వర్డ్స్ నేను పాలిటిక్స్లో ఉన్నాను. ఎప్పుడు ఏ ప్రభుత్వం ఈ విధంగా ఉద్యోగులను ఇబ్బందులు పాలు చేసిన పరిస్థితి నేను చూడలే. తొలిసారిగా ఈ ప్రభుత్వంలోనే చూస్తూ ఉన్నాం. దానికి తగిన ఫలితం వాళ్ళు అనుభవి అనుభవిస్తారు. కానీ ఈ లోపల సఫర్ అవుతూ ఉన్నారు. బాధ ఏంటంటే సఫరర్స్ వాళ్ళు బాధితులు కాని వాళ్ళు ఎవరు లేరు ఈ సమాజంలో. అన్ని వర్గాలు బాధితులే.